అనేక విధాలుగా మార్పు చెందుతూ వస్తుంటాయి. ఆ నేపథ్యంలోనే proddatur నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ వైపు నుంచి వరదరాజరెడ్డి గారిని అభ్యర్థిగా ఖరారు చేసినారు. ఆయన అభ్యర్థిగా ఖరారు చేసిన తర్వాత సహజ సిద్ధంగా ఆయన మీద వ్యతిరేకత భావం నాలాగే ఎంతోమందికి ఉంది. ఎందుకంటే మేమంతా బాధితులం, ఆయన చేత బాధింపబడిన వాళ్ళం. ఆయన అభ్యర్థిత్వాన్ని అంగీకరించని వాళ్ళు చాలామంది వాళ్ళ పార్టీకి కూడా చెప్పడం జరిగింది. ఇది అందరికీ proddatur నియోజకవర్గ ప్రజలకు విదితమే. ఇక మా వైపు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను మళ్ళీ మూడోసారి పోటీ చేస్తున్నాను విషయం కూడా మీ అందరికీ సుపరిచితం. ఈ నేపథ్యంలో నిన్నటి దినం గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అమరావతికి పిలిపించి ప్రత్యేకంగా proddatur విషయాన్ని చర్చించడానికే పిలిపించినారు. పిలిపించి రాజుపాలెం మండలానికి సంబంధించిన మాజీ మండలాధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి గారిని మీరు ఇంటికి పోయి కలిసి మన పార్టీలోకి సాదరంగా ఆహ్వానించండి, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా మీరే స్వయంగా వారి ఇంటికి పోయి కలిసి గౌరవప్రదంగా మర్యాదపూర్వకంగా వారిని కలుసుకొని మన పార్టీలోకి సాదరంగా ఆహ్వానించండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించిన పిమ్మట తిరిగి నిన్న రాత్రికి మళ్ళా proddatur చేరుకొని ఈరోజు ఉదయమే అన్నకు ఫోన్ ద్వారా సమాచారం నరసింహారెడ్డి ద్వారా తెలియజేసి, మీ ఇంటికి వస్తా ఉన్నామన్నా, మిమ్మల్ని కలుసుకోవడానికి, మీతో మాట్లాడడానికి, మా పార్టీలోకి మిమ్మల్ని ఆహ్వానించడానికని సమాచారాన్ని అందించి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చే విశేషం కూడా ఇంకొకటి ఏముందంటే కన్నా, రాచమల్ల శివప్రసాద్ రెడ్డి మాత్రమే ఒకటే రాలే ఇక్కడికి. లేకుంటే రాచమల్ల శివప్రసాద్ రెడ్డితో ఏ ఒకరో ఇద్దరో ముగ్గురో నాకు కావాల్సిన ముఖ్యమైన నాయకులతో మాత్రమే అన్న ఇంటికి రాలే. రాజుపాలెం మండలానికి సంబంధించిన 15 గ్రామ పంచాయతీలకు సంబంధించిన నాయకులందరూ కలిసి వచ్చి ఆహ్వానిస్తున్నాం. అంటే ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, మండలానికి సంబంధించిన ఓ నాయకుడిని ఆహ్వానించేటప్పుడు ఈ మండలానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 15 గ్రామ పంచాయతీల నాయకులు ఏకస్తులై వచ్చి ప్రభాకర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నారంటే ప్రభాకర్ రెడ్డి గారి యొక్క రాకను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా కోరుకుంటుంది, ఆయన రాక పట్ల ఎంత నిరభ్యంతరాన్ని వ్యక్తపరుస్తూ ఉంది, ఎంత సయోధ్యను సఖ్యతను కలిగి ఉన్నాడు ప్రభాకర్ రెడ్డి అందరితో అనే దానికి ఇదొక్కటే నిదర్శనం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో రాజకీయాలు ఉన్నప్పుడు ఒక నాయకుడు వస్తే మరొక నాయకుడికి గిట్టకుండా ఉండే సందర్భం, వాళ్ళ మధ్య ఫ్యాక్షనిజం కానీ పగ ప్రతీకారాలు కానీ అవి లేకపోయినా రాజకీయ ప్రత్యర్థులుగా చిరకాలం నుంచి కొట్లాడే మనస్తత్వం కలిగి ఉండే ఈ ప్రాంతంలో ప్రభాకర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆహ్వానించడానికి ఈ మండలానికి సంబంధించిన 15 గ్రామ పంచాయతీలు గోపల్లి గోవర్ధన్ రెడ్డిని ఇప్పుడు వచ్చినాడు, పగిడాల అతను వచ్చినాడు, బలరామరెడ్డి, ఎంగలాయపల్లి వెంకటరామరెడ్డి అని వచ్చినాడు, కొరపాడోళ్ళు వచ్చినారు. ప్రధానంగా మాకు పెద్ద దిక్కు మా అందరికి కూడా వెలవలి నారాయణ అన్న పెద్ద దిక్కు మాకు. అన్న అదే పనికి వచ్చినాడు, పక్కనే ఉన్నాడు. తొండలదిన్నె నుంచి వచ్చినారు, పర్లపాడోళ్ళు వచ్చినారు. ఒకరేమిటి 15 గ్రామ పంచాయతీలకు సంబంధించిన నాయకులు వచ్చి ఆయన సాదరంగా మేము ఆహ్వానిస్తున్నాం. అంటే ఆయనకు ఎవరితో కూడా ప్రత్యక్షంగా భౌతికమైనటువంటి విభేదాలు లేవు. రాజకీయ ప్రత్యర్థిగానే ఉన్నాడే తప్ప వ్యక్తిగతంగా ప్రభాకర్ రెడ్డి ఎవరిని బాధించిన వైనం కానీ ఎవరినే కానీ కష్టపెట్టిన విధానం కానీ లేదు. కాబట్టి రాజకీయాలలో సహజమైన ప్రత్యర్థిగా ఉండబడిన ఆయన ఈరోజు ఆయన బలాన్ని గుర్తిరిగిన వాళ్ళందరూ కూడా మా పార్టీ బలమవుతుంది ప్రభాకర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం వలన ఈ ఎన్నికల్లో పూర్తిగా బలాన్ని సంతరించుకుంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మామూలుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూరల్ వైపు అత్యంత శక్తివంతమైన పార్టీ. ఏ గ్రామీణ ప్రాంతంలో అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 100కు 90% బలమైన పార్టీ. రాజుపాలెం మండలంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలమైన పార్టీగానే ఆవిర్భవించింది ఆనాటి నుంచి. ఇక ప్రభాకర్ రెడ్డి అన్న రాకతో నాకు తెలిసినంత వరకు అయితే ఏకపక్షమే అని చెప్పి నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తా ఉన్నా. ఏకపక్షమే అని. వారికి ఉండబడిన బంధుత్వాలు కానీ 15 గ్రామ పంచాయతీలలో వారికి బంధుత్వాలు ఉన్నాయి. 15 గ్రామ పంచాయతీలలో ఆయనకంటూ వర్గం ఉంది. 15 గ్రామ పంచాయతీలలో ఆయన మండలాధ్యక్షునిగా ఉన్నప్పుడు సేవ కానీ, అంతకుముందు అనేక రకాల వివిధ రకాల పదవుల్లో కొనసాగినప్పుడు, కొనసాగనప్పుడు కూడా రాజకీయ వర్గాన్ని ఆ దృష్టితో ఆలోచించి అనేక రకాల సేవా కార్యక్రమాలను గుంపురీత్యా ప్రయోజనాలను చేకూర్చినాడు. కాబట్టి విస్తృతమైన బంధు బలగాన్ని, సామాజిక వర్గాన్ని కలిగి ఉండే మనిషి కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా బలం చేకూరుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఈ నేపథ్యంలోనే అన్నను కలిసి సాదరంగా ఆహ్వానించినాం. అన్నగారు కూడా మా మాటను ఆలకించి మనస్ఫూర్తిగా వారు అంగీకరించినారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పార్టీల సభ్యత్వాన్ని స్వీకరించి ఈ పార్టీని గెలిపించడానికి. అయితే ఆయన స్థాయికి తగినట్టుగా నేను కండువా వేయడం అనేది నాకు అంత పెద్ద ఇష్టం లేదు. ఎందుకంటే నాకంటే పెద్దలు చాలా, నాకంటే ఒక 10-15 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో కొనసాగిన వారు. నేను చదువుకునే సమయంలోనే వాళ్ళు రాజకీయాలు వివిధ రకాల పదవులు అలంకరించిన వాళ్ళు కాబట్టి చిన్నవానైన నేను ఆయన పార్టీలోకి ఆహ్వానించి కండువా వేయడం నాకు ఇష్టం లేదు. కాబట్టి ఆయన స్థాయికి తగినట్టు ముఖ్యమంత్రి గారితోనే ఆయన కండువా వేపించాలనే ఉద్దేశాన్ని పార్టీ భావించింది. కాబట్టి 27వ తారీఖు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలోనే అన్నను పార్టీలోకి తీసుకొని ముఖ్యమంత్రి గారి చేతనే ఆయనకు సభ్యత్వాన్ని, పార్టీ కండువాను ఆయనపై వేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని మండలంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ తెలియజేస్తూ మరొకసారి ప్రభాకర్ రెడ్డి గారిని సాదరంగా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ వారి మా ఆహ్వానాన్ని మన్నించినందుకు వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.